Prime nine news channel three million subscribers దాటిన సందర్భంగా Gajuwaka mass leader Palla Karthik channel యాజమాన్యానికి, సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు. విశాఖ జిల్లా గాజువాక పల్లవారి పెట్రోల్ బంక్ వద్ద కేక్ కటింగ్ చేశారు. అతి తక్కువ కాలంలో సంచలన వార్తా కథనాలతో ప్రభంజనం సృష్టిస్తోందని అన్నారు. నిజాన్ని నిర్భయంగా చూపించడమే మా ధ్యేయమంటూ ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ ప్రసారాలు సాగిస్తోందన్నారు.
మీరే తీసి
అతనికి ఇచ్చేసాను.
తీయలేదు.
వచ్చి
బాగుందా కేక్?
కొంచెం ఉండాలి, మొత్తం కేక్ కట్ చేస్తారు.
ఉంది బ్యాగ్.
ఏం పెట్టను యాక్చువల్లీ నీ హెల్త్ పార్ట్.
నేను కేక్ తిన్నాను.
సరే, కేక్ వస్తా.
మీరు పెట్టండి.
ఓకే, సతీష్ పిల్లలు, సతీష్ పిల్లలు మనం నాకు తెలుసు మాకు కేక్ నాది, నాకు పెట్టలేదు, నాకు పెట్టలేదు. బాగుంది.
ఆలు పెట్టండి.
ఎన్నో శత్రువులతో కష్టపడి కష్టపడి నడుపుతున్న మీడియా ఇది. తెల్లవాళ్ళు అర్జున్కి గాజు శత్రువులు ఎక్కువ.
అందరూ వస్తున్నారు.
కేక్ దీపాలు ఆగిపోయింది, కేక్ ఇది. నమస్కారం అండి. హార్ట్ఫుల్, ముందుగా heartful congratulations for media, Prime nine మీడియాకి. ఎందుకంటే త్రీ మిలియన్ వ్యూస్ వచ్చాయి. మీడియా అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏది అన్యాయం జరిగినా సరే అది సొసైటీలోని ఉపేక్షించకుండా ముందుకెళ్ళేది మీడియా. అలాంటి దాంట్లోని ప్రైమ్ నైన్ రీసెంట్గా చాలా క్రిటికల్ సమస్యల మీద పోరాడింది. గవర్నమెంట్ పక్షాన జనరల్గా ఏ మీడియాని కొంతమంది మీడియా గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తే, కానీ ప్రైమ్ నైన్ నేను ఫస్ట్ నుంచి చూసింది ఏంటంటే జనాల పక్షాన ఉంది. ఎందుకంటే రీసెంట్గా అంబుజా సిమెంట్ కానీ, ఫార్మా ఇండస్ట్రీస్ కానీ, లోకల్లో ఎటువంటి ఇష్యూస్ అయినా ఆ పార్టీ ఈ పార్టీ అనకంట తప్పు చేసిన ఎవరికైనా సరే డైరెక్ట్గా ప్రైమ్ నైన్ అనేది జనాల్లోని తీసుకెళ్తుంది. అదేవిధంగా అవేర్నెస్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా గాజువాకలోని ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి పొల్యూషన్ సంబంధించి, వాళ్ళొక స్టోరీ వేశారు. అలాగే ఇప్పటికొచ్చి అంత డైనమిక్ ఛానల్ అయితే మటుకు నేను ఇంతవరకు చూడలేదు. ఎందుకంటే మన టీవీ నైన్ అంటే పేర్లు చెప్పకూడదు, డిఫరెంట్ మీడియాస్ ఉన్నాయి, కానీ ఇష్యూస్ని జనాలకి తెలియ తెలియపరిచేలాగా ప్రైమ్ నైన్ ముందుంది. మరి రాబోయే కాలంలోని మరింత జనాలకు సపోర్ట్ ఇచ్చుకుంటూ వెళ్ళి ఉన్నతమైన స్టేజ్కి వెళ్ళి వెళ్ళాలని కోరుకుంటున్నానండి.
Okay. Ready. First of all, uh, heartful congratulations for Prime nine for achieving three million followers. So ఇప్పుడున్న కరెంట్ సినారియోలో I can see most effective news channel, that is Prime nine, because వాళ్ళకి నిజం అనేది జనాల్లోకి తీసుకెళ్లాలని గట్టిగా ప్రయత్నిస్తుంది. అండ్ ప్రజల పక్షానే వాళ్ళు ఉంటూ, వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలిగిన మన గాజువాక ప్రజలకి విగరస్గా వర్కౌట్ చేస్తూ, జనాలకి సపోర్ట్గా ఉంటూ, అది అపోజిషన్లో ఎలాంటి వాళ్ళు ఉంటున్నా, ఎంత ఒత్తిడి ఉన్నా, నిజాన్ని నిజంగా జనాలకి చేరవేసే ఛానల్గా ఇప్పుడు కరెంట్ ఎలాంటి కష్టమైనా, ఆ, ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే నిజం జనాల వరకు చేర్ చేర్చేలాగా ప్రయత్నిస్తున్నారు. ఆ, ఆ దానికి I'm big fan of Prime nine. So ఇలాంటి ఛానల్స్ని చూసుకొని ఇంకా మరిన్ని ఛానల్స్ జనాలకి కావాల్సినవి, జనాలతో పాటు జనాల పోరాటంలోని అండ్ జనాల శ్రేయస్సుల్ని వాళ్ళు సపోర్ట్ చేయాలి అని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ ఛానల్ని చూసి మిగతా ఛానళ్ళు కూడా compulsory there should not be any bribing for showing a accurate results to people. So I would like Prime nine who are supporting till today, heartful congratulations once again.